చూడండి, లైవ్లోకి రండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఆన్లైన్లోకి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఆన్లైన్లోకి రండి ఫ్రెండ్స్. ఈరోజు నేను ఇప్ప పువ్వు గురించి చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇప్ప పువ్వు చాలా ప్రయోజనాలు ఉంటాయి ఫ్రెండ్స్. మీకు కనుక ఇప్ప పువ్వు కావాలనుకుంటే మీకు నెంబర్ చెప్తాను ఫ్రెండ్స్, వాట్సాప్ చేయండి. ఈ ఇప్ప పువ్వు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి ఫ్రెండ్స్. పూర్వకాలంలో మనం ఎక్కువగా తినేవాళ్ళం ఫ్రెండ్స్. మీకు ఇప్ప పువ్వు గురించి మీకు తెలిస్తే ఒక కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. ఎవరైనా ఆన్లైన్లోకి వస్తే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా ఆన్లైన్లోకి వస్తే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, కామెంట్ రాయండి ఫ్రెండ్స్. ఈరోజు మనం ఇప్ప పువ్వు గురించి మాట్లాడుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇప్ప పువ్వు గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, చెప్తాను. కామెంట్ తెలియజేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఆన్లైన్లోకి వచ్చిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి. ఇప్ప పువ్వు గురించి మీకు తెలిసేస్తే సే ఎస్ are no.
హలో ఫ్రెండ్స్, ఇప్ప పువ్వు గురించి మీకు తెలుసా? తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. మనం ఇప్ప పువ్వుని చాలా తక్కువ రేటుకి ఇస్తున్నామండి. మీకు కావాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. హాయ్ని మెసేజ్ చేయండి చాలు ఫ్రెండ్స్. హాయ్ అండి. భావన గారు హలో అండి. హలో అండి. ఇప్ప పువ్వు గురించి మీకు తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. మనం ఇప్ప పువ్వు చాలా తక్కువ రేటుకి ఇస్తున్నామండి. అది కూడా కేజీ 299 అండి. విత్ డెలివరీ అండి మనం ఇచ్చేది. హాయ్ అండి, హలో అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. భావన గారు ఒక సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి, మీకు యూజ్ అవుతుందండి ఫ్యూచర్లో. మీకు ఎప్పు గురించి మీకు అని తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. మీకు డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి, చెప్తాను. లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి. మా ఛానల్కి సపోర్ట్ చేయండి. నా వాయిస్ కూడా ఏమైనా వినిపిస్తుందో కూడా క్లారిఫికేషన్ చేయండి. నా వాయిస్ ఏమైనా వస్తే చెప్పండి. లైక్ చేయండి ఫ్రెండ్స్. తెలియజేయండి. మీరు ఎప్పుడన్నా ఇప్ప పువ్వు తిన్నారా? దాని ప్రయోజనాలు మీకు తెలుసా? హలో ఫ్రెండ్స్, ఇదేనండి పువ్వు అండి. నా పక్కన ఉంది పువ్వు అండి. చాలా ప్రయోజనాలు అండి పప్పు వల్ల, చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే తెలియజేయండి కామెంట్లో. లైవ్కి వచ్చిన వాళ్ళందరూ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్ ఖచ్చితంగా. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి, హాయ్ అండి.
మీకు ఇప్ప పువ్వు కావాలనుకుంటే వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, డీటెయిల్స్ పంపిస్తాను. మీకు ఉత్తరప్రదేశ్ నుంచి వస్తుందండి ఇప్ప పువ్వు. చాలా నాణ్యమైనదండి ఇప్ప పువ్వు. మన దగ్గర నీట్గా క్లీన్ చేసి మరీ పంపిస్తామండి. వాట్సాప్ WhatsApp number మనది ఇదేనండి, పైది పెట్టాను చూడండి, 8754492584 అండి. మీకు కావాలనుకుంటే ఇప్ప పువ్వు మీరు దీని నుంచి ఆర్డర్ చేసుకోండి, ఆయన మెసేజ్ పెట్టండి, మీకు పంపిస్తాను. మీకు ఇప్ప పువ్వు కావాలనుకుంటే నా వాట్సాప్ నెంబర్ చెప్తాను, దానికి మీరు హాయ్ అని మెసేజ్ చేయండి, పంపిస్తాను. చాలా తక్కువ రేట్ అండి పువ్వు మన దగ్గర. హలో ఫ్రెండ్స్, వచ్చిన వాళ్ళందరూ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయండి మన ఛానల్లో. మీకు ఏమన్నా ఇప్ప పువ్వు గురించి మీకు ఏమన్నా డౌట్ ఉంటే నాకు కాల్ చేయొచ్చు, లేదా వాట్సాప్లో ఆయన మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే మీకు పంపిస్తాను. పూర్తి ఆర్గానిక్ అండి మన దగ్గర పువ్వు. ఆర్గానిక్ పువ్వే దొరుకుతుంది మన దగ్గర, ఎటువంటి కెమికల్ బేస్డ్ కాదండి మనది. పూర్తి ఆర్గానిక్ న్యాచురల్ అండి మన దగ్గర. మన దగ్గర ఎప్పు పువ్వుతో పాటు కందిపప్పు కూడా పెట్టామండి. కందిపప్పు కూడా చాలా రెస్పాన్స్గా వెళ్తుందండి మన దగ్గర. రోజుకి 10-15 కేజీలు వెళ్తుందండి, ఎందుకంటే న్యాచురల్ అండ్ ఆర్గానిక్ అండి. అదే కండి పువ్వు కూడా మంచి మంచి రెస్పాన్స్ వస్తుందండి. ఇందాకే 11 గంటలకి నాకు హైదరాబాద్ నుంచి 2 కేజీలు ఆర్డర్ వచ్చిందండి. టేస్ట్ అయితే నెంబర్ 1గా ఉంటుందండి పువ్వు. మీరు ఖచ్చితంగా తీసుకోవచ్చు, సందేహం లేదు.
ఆన్లైన్లోకి రండి ఫ్రెండ్స్. భావన గారు సబ్స్క్రైబ్ అయితే చేయండి, మర్చిపోకండి. అనిశెట్టి భావన గారు సబ్స్క్రైబ్ అయితే చేయండి. Hi friends, how are you? Hi friends, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీకు తెలుసా అండి ఇప్ప పువ్వు గురించి? మీకు తెలుసా? ఎప్పుడైనా విన్నారా అసలు ఆ పదం విన్నారా మీరు? అసలు ఇప్ప పువ్వు అనేది తిన్నారా? తింటే కమెంట్లో తెలియజేయండి. ఆన్లైన్లోకి వచ్చిన వాళ్ళందరూ, లైవ్కి వచ్చిన వాళ్ళందరూ ఒక లైక్ అయితే చేయండి ఖచ్చితంగా. సబ్స్క్రైబ్ అయితే చేయండి, మర్చిపోకండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, మెసేజ్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, మెసేజ్ అది చేయండి ఖచ్చితంగా. హలో ఫ్రెండ్స్, లైక్ చేయండి, త్వరగా లైక్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ డౌట్స్ ఏమైనా అడగండి. ఎప్పు పువ్వు గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, క్లారిఫై చేస్తాను. మన దగ్గర ఎప్పు తాజా తాజాగా ఉంటుందండి ఎప్పుడూను. ఓల్డ్ స్టాక్ అసలు ఉండదండి, న్యూ స్టాకేనండి. న్యూ స్టాకే అమ్ముతా ఉండం మనం ఎప్పు పువ్వు. మీకు కావాలనుకుంటే మనకు వాట్సాప్ నెంబర్కి హ్యాండ్ మెసేజ్ చేయండి. మన ఛానల్లో వీడియోస్ ఉంటే చూడండి, మీకు అర్థమవుతుంది ఎలా బుక్ చేసుకోవాలి ఏంటి అనేది. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. కొత్తగా వచ్చిన వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ రాయండి ఫ్రెండ్స్, కామెంట్ ఏదో రాయండి ఫ్రెండ్స్ మీ డౌట్స్. Hi friends, భావన గారు మీ డౌట్ ఏమన్నా ఉంటే అడగండి, చెప్తాను. కామెంట్లో తెలియజేయండి, మీరు కామెంట్లో తెలియజేయండి.
హలో ఫ్రెండ్స్, లైక్ చేయండి. లైక్ చేయట్లేదు. ఆన్లైన్లో ఉన్న వాళ్ళందరూ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొక నలుగురికి చూపిస్తాను నేను అది వీడియో. లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు కనుక ఎప్పు పువ్వు కావాలనుకుంటే వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేయండి. హలో ఫ్రెండ్స్, ఆన్లైన్లో వచ్చిన అందరూ కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఆన్లైన్లోకి వచ్చిన అందరూ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి please, like please like. Subscribe చేయడం అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా మీకు ఎప్పు గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి ఫ్రెండ్స్, చెప్తాను. మనం నుంచి పంపుతున్నామండి. ఇప్ప పువ్వు చాలా తక్కువ రేట్ అండి. అది కూడా కేజీ 299 అండి. విత్ డెలివరీ అండి. ఆల్ ఇండియా డెలివరీ ఉంది మన దగ్గర నుంచి. మీ ఇంటికి డైరెక్ట్ వస్తుంది మీకు delivery, no tension. Hi friends, ఆన్లైన్లో వచ్చినందరూ ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్ప పువ్వు దేని దేనికి ఉపయోగపడుతుంది అంటున్నారని ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ తెలియజేయండి, చెప్తాను. మీకు డయాబెటీస్ కానీ షుగర్ కానీ ఏమన్నా అలాంటి వ్యాధులు ఉండి మీకు సరిగ్గా నిద్ర రావట్లేదు అనుకుంటే ఈ ఇప్ప పువ్వుని 150 ml వాటర్లో 2 అవర్స్ నానబెట్టి మీరు పడుకునే ముందు అంటే ఒక అరగంట ముందు తాగారనుకోండి, మీకు మంచి నిద్ర వస్తుంది. మీ కంటి మీ మంచి నిద్ర వస్తుంది మీకు. అంతేకాకుండా మీకు కంటి చూపు మెరుగుపడుతుంది. మీ పళ్ళు కానీ చిగుర్లు కానీ చాలా మంచిది తీసుకోవడం వల్ల. అంతేకాకుండా మీకు ఇంకా అంటే బీపీ ఉందనుకోండి, బీపీ కంట్రోల్కి వస్తుంది, షుగరు కంట్రోలు, కొలెస్ట్రాల్కి అయితే నెంబర్ 1గా పనిచేస్తుందండి ఈ ఇప్ప పువ్వు. ఖచ్చితంగా హ్యాపీగా తీసుకోవచ్చు. ఇంకా మీకు కాళ్ళు నొప్పులు కానీ మోకాళ్ళ నొప్పులు కానీ అలాంటివి ఏమన్నా సరే ఈ ఇప్ప పువ్వు వల్ల మీకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మీరు ఒకసారి గూగుల్లో కానీ చాట్జీపీటీలో కానీ ఇప్ప పువ్వు అని కొట్టండి, మీకు నెంబర్ ఆఫ్ చాలా ఉపయోగాలు మీకు చూపిస్తుంది గ్యారంటీగా. అన్ని విధాలా ఉపయోగం అండి. జీర్ణక్రియ కూడా చాలా బాగా జరుగుతుంది. తర్వాత మీకు బీపీ ఉంటే బ్లడ్ ప్యూరిఫై అవుతుందండి. మీకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి ఇప్ప పువ్వు వల్ల. ఇంత ఇంత బెనిఫిట్స్ ఉన్న ఇప్ప పువ్వుని అసలు మిస్ చేసుకోవద్దు. మీరు నా దగ్గర కొనమని చెప్పట్లేదు, మీకు మార్కెట్లో ఎక్కడ దొరికితే అక్కడ తీసుకుని వాడుకోండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ఇంకో విషయం ఏంటంటే చిన్నపిల్లలకి ఎక్కువగా చాక్లెట్, బిస్కెట్స్, కూల్ డ్రింక్స్ ఇస్తారు. అవి ఏమీ ఇవ్వద్దండి. మీరు డ్రై ఫ్రూట్స్ పెట్టండి. ఇది కూడా ఒక ఇప్ప పువ్వు అనేది కూడా ఒక డ్రై ఫ్రూట్ అండి. శుభ్రంగా చిన్నపిల్లలకి పెట్టండి. వాళ్ళ హెల్త్ చాలా బాగుంటుంది. హెల్త్ బెనిఫిట్స్ చాలా బాగుంటాయి పిల్లలకి. వాళ్ళ మెదడు అంటే జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది పిల్లలకి. ఇప్ప పువ్వుతో మందు కోసం వాడతారు. అవునండి, యాక్చువల్గా అయితే దీని పచ్చికాయలతోటి సారా తయారు చేస్తారండి. ఇది మనం అనేది పచ్చిది కాదండి, ఎండబెట్టిందండి. ఇది ఎండబెడితే డ్రై ఫ్రూట్ అవుతుందండి. ఇది ఈ డ్రై ఫ్రూట్తో ఈ డ్రై ఫ్రూట్స్ అనేది మనం తీసుకోవచ్చు, హ్యాపీగా తీసుకోవచ్చు. అందరికీ ఒక అపోహ ఏంటంటే దీన్ని సారా తాగుతారు కదా, సారా తాగుతారు కదా అని అంటారు. అది తప్పండి, 100%. కాకపోతే మీరు కావాలంటే ఒకసారి గూగుల్లో సెర్చ్ చేయండి, మీకు మొత్తం పూర్తి డీటెయిల్స్ వస్తాయి. ఇప్ప పువ్వు మొత్తం అన్ని రకాల జబ్బులకి యూజ్ అవుతుందండి. మీకు ఒక డ్రై ఫ్రూట్ కొనాలంటే మినిమం 1000 నుంచి 1000 రూపాయలు తక్కువ ఉండదండి. కానీ మనం 299కి ఇస్తున్నాం. ఇప్ప పువ్వు ఇంత తక్కువ రేటుకి ఇస్తున్నాము. ప్లస్ దీని బెనిఫిట్ దేనితో అన్న కంపేర్ చేసుకోండి, మీరు కంపేర్ చేసుకోండి. కానీ ఇది చాలా బాగుంటుందండి మీకు 100% అండి. గూగుల్లో సెర్చ్ చేయండి, లేకపోతే చాట్ జీపీటీలో చెక్ చేయండి, మీకు అన్ని డీటెయిల్స్ వస్తాయి. కంపేర్ చేయండి మన ఇప్ప పువ్వుకి, లేకపోతే వాల్నట్స్కి, లేకపోతే అంజీరాకి, అన్నిటికీ మీరు కంపేర్ చేయండి. మీకు చాలా వేరియేషన్ తెలుస్తుంది మీకు. అంత తక్కువ రేటు సార్. మేము అమ్ముతాం సార్. మేము ఉత్తరప్రదేశ్ నుంచి మీకు పార్సల్ పంపిస్తాం సార్. మనకి డైలీ మినిమం 20 పార్సల్ వెళ్తాయి సార్ మనకి ఖచ్చితంగాను. మనకి మంచి రెస్పాన్స్ వస్తుంది ఫ్రెండ్స్. మీకు ఈరోజు ఆర్డర్ చేసుకున్నారంటే రేపు మార్నింగ్ ట్రాక్ ఐడి పంపిస్తాం ఫ్రెండ్స్. మీకు ఎటువంటి సందేహం లేదా ఫ్రెండ్స్. ఉత్తరప్రదేశ్ అండి, మాదైతే వెస్ట్ గోదావరి, అందుకని తక్కువ రేటుకి వస్తుంది.
మీరు కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. నా నెంబర్ చెప్తాను చూడండి. లేకపోతే నా ఛానల్లోకి వెళ్ళి వీడియోలు చూడండి, మీకు ఇప్ప పువ్వు గురించి ఉంటాయి. అక్కడ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు ఆయన మెసేజ్ పెడితే మీకు డీటెయిల్స్ వస్తాయి. ఆ డీటెయిల్స్ ప్రకారం మీరు ఫాలో అవ్వండి, సరిపోతుంది. నా నెంబర్ చెప్తాను రాసుకోండి, లేకపోతే 8754492584. మళ్ళీ చెప్తాను చూడండి, 8754492584. ఈ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేయండి, మీకు పూర్తి డీటెయిల్స్ పంపిస్తాను నేను. ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉంటే అడగండి, మీకు క్లారిఫై చేస్తాను. వేణుగోపాల్ గారు, వేణుగోపాల్ స్వామి గారు 9820. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను మీకు క్లారిఫై చేస్తాను. ఒకవేళ అంతగా డౌట్ ఉంటే ఆ నెంబర్కి ఒకసారి ఫోన్ చేయండి. ఫోన్ చేసి మీరు ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి, చాలా ఈజీ. మీరు ఈ లైవ్ అయిపోయిన తర్వాత మీరు ఫోన్ చేయండి, అప్పుడు మీకు డీటెయిల్స్ అన్ని చెప్తాను మీకు. మీకు ఎలా ఆర్డర్ చేసుకోవాలి ఏంటి, సింపుల్ అండి. మన వాట్సాప్ నెంబర్ ఆయన మెసేజ్ పెడితే చాలు, డీటెయిల్స్ వస్తాయి. మొత్తాన్ని చదువుకోండి ఈజీగాను, ఈజీగా మీకు వచ్చేస్తుంది. డెలివరీ ఛార్జెస్ ఏమి ఉండవండి, ఓన్లీ 299కే మీ ఇంటికి వచ్చేస్తుంది హ్యాపీగా. ట్రాక్ ఐడి కూడా పంపిస్తాం మీకు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను చెప్తా, మీకు పర్సనల్గా చెప్తాను, ఇబ్బంది ఏమీ లేదండి. ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో అది అసలు మీరు వదులుకోవద్దండి. అసలు మీరు ఇక్కడ నా దగ్గర కొనమని చెప్పట్లా, మీకు ఎక్కడ దొరికినా వాడుకోండి. ఒకసారి యూట్యూబ్లో చూడండి, దీని గురించి ఎన్ని వీడియోస్ ఉన్నాయి. ఇంకో విషయం చెప్పమంటారా, మన నరేంద్ర మోడీ గారు ఇప్ప పువ్వు లడ్డూలు చేశారు మొన్న ఆదిలాబాద్లో. అవి ఎంతో ఇష్టంగా తిన్నారు. పోన్లే ఆయన తిన్నాడు, ఓకే, ఆయన ప్రధానమంత్రి తిన్నాడు. కానీ దాని హెల్త్ బెనిఫిట్స్ ఒక్కసారి మీరు కనుక విన్నారంటే అసలు యూట్యూబ్లో కానీ సెర్చ్ చేయండి దాని గురించి హెల్త్ బెనిఫిట్స్. ఇంకా నెంబర్ ఆఫ్ న్యాచురల్ అండి. ఇంకా ఇప్పుడు మీరు ఏదన్నా ఒక అనుకోండి, పర్ సపోజ్ ఏదన్నా ఒక మీరు డ్రై ఫ్రూట్స్ ఏదన్నా ఎక్కువ తిన్నారనుకో ఏమవుద్ది, షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. కానీ ఇది షుగర్ లెవెల్స్ పెరగవు, హెల్త్ బెనిఫిట్స్. షుగర్ కంట్రోల్లో ఉంటుంది, బీపీ కంట్రోల్లో ఉంటుంది. ఇంకా ఒక విషయం ఏంటంటే కొలెస్ట్రాల్, హై కొలెస్ట్రాల్ ఉంటుంది చాలామందికి. ఇది తిన్నారనుకోండి రోజును హ్యాపీ. ఇంకా నిద్ర పట్టని వాళ్ళు ఉంటారు, నిద్ర పట్టదు పాపం కొంతమందికి, అంటే టెన్షన్ వల్ల కావచ్చు, బీపీ వల్ల కావచ్చు, షుగర్ వల్ల కావచ్చు, వాళ్ళకి నిద్ర పట్టదు. మరి నిద్ర పట్టదు ఏం చేస్తారు, స్లీపింగ్ ట్యాబ్లెట్ వేసుకుంటున్నారు. స్లీపింగ్ ట్యాబ్లెట్ ఏమవుతుంది, డోస్ పెరుగుతూ ఉంటుంది. దానివల్ల ఎన్ని సైడ్ ఎఫెక్ట్సో మీకే తెలుసు, అందరికీ తెలుసు, నా ఒకటి కదా అందరికీ తెలుసు. ఈ శుభ్రంగా మీరు ఒక 10 నుంచి 15 ఇప్ప పువ్వులు తీసుకుని 150 ml వాటర్లో నానబెట్టుకుని 2 అవర్స్ అవి తాగండి, శుభ్రంగా న్యాచురల్గా పడుకుంటారు, న్యాచురల్ నిద్ర హ్యాపీగా. దీన్ని సారా కాసి తాగమని చెప్పట్లేదు, న్యాచురల్గా వాటర్లో మీరు నానబెట్టుకుని ఆ వాటర్ తాగారంటే మంచి నిద్ర పడుతుంది. నేను చాలామందికి ఇచ్చాను, అంత మంచి రెస్పాన్స్ వస్తుంది. అసలు మీరు ఈ టేస్ట్ అనేది ఒక డిఫరెంట్గా ఉంటుంది టేస్ట్ కూడా. అంటే మీకు ఎలా ఉంటుందంటే ఒక ఖర్జూరం తింటే దానికంటే మంచి పోషక విలువలతో ఉంటుంది టేస్ట్ కూడా, చాలా మంచిది. అన్నీ ఉన్నాయి దీంట్లో, కంటికి, పంటికి, అన్నిటికి, కాళ్ళకి, అన్నిటికి, ఆఖరికి స్కిన్కి అన్ని విధాలా ఉపయోగం అండి ఇది. ఈ ఒక్క డ్రై ఫ్రూట్ ప్రతి ఒక్క ఇంట్లో ఉండాలి. అంటే నేను ఓన్లీ బిజినెస్ కోసం చెప్తున్నానని అనుకోకండి, నా దగ్గర కాదు ఎవరి దగ్గరైనా తీసుకోండి. కానీ ఖచ్చితంగా పిల్లలకి, పెద్దలు అందరూ హ్యాపీగా దీన్ని తక్కువ తీసుకోండి. రోజుకు ఒక 30 గ్రాముల నుంచి ఒక 50 గ్రాములు పిల్లలకి తినిపించండి. హెల్త్ మంచిది, అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకేం కావాలి చెప్పండి మనకి? ఇంత మంచి బెనిఫిట్ ఉన్నది అసలు మిస్ చేసుకోవద్దు. ఇది పూర్తిగా న్యాచురల్. ఈ చెట్టు ఉంది, చెట్టు నుంచి కాయ కోస్తారా? కోయరు. అది రాలితేనే మనం కింద ఏర్పించుకుని, మనం జనాల చేత ఏర్పించుకుని అది మనం ఎండలో పెట్టి అప్పుడు మనం అమ్ముతాం. అవి తీసుకొచ్చి నీట్గా శుభ్రం చేసి ఇంటి దగ్గర అవన్నీ శుభ్రం చేసిన తర్వాత అమ్ముతాం. ఇప్పుడు పర్ సపోజ్ మీరు ఈ రోజు నా దగ్గర బుక్ చేసుకున్నారు, స్టాక్ మంచిది లేదని నేను పంపించను. ఒక రోజు లేట్ అయినా మీకు మంచిదే పంపిస్తాను. అంతేకాని హడావుడిగా మీరు నాకు డబ్బులు వచ్చేస్తాయని కదని నేను హడావుడిగా పంపించను. ఒక రోజు లేట్ అయినా నేను మంచి సరుకే పంపిస్తాను. ఎందుకంటే మళ్ళీ నన్ను అందరూ తిట్టుకుంటారు. డబ్బుల కోసం వ్యాపారం కాదండి, నేను నమ్మకం ముఖ్యం. ఆ నమ్మకం ప్రకారమే మనం చేయాలి ఏ పనైనా సరే, ఎక్కడైనా సరే. మనం ఏదో ప్రోడక్ట్ ఆన్లైన్ బుక్ చేసుకుంటున్నాం కదా, అది పంపించేస్తాడు, అది బాగోదు అనుకోండి, తిట్టుకుంటారు. అలా వద్దు మనకి. ఏంటంటే మనం మంచిదే పంపిద్దాం. ఒక రోజు లేట్ అవుతుంది, ఒక రోజు లేట్ అయితే మనకు నష్టం ఏం కాదు కదండి. శుభ్రంగా వచ్చింది నేను పంపిస్తాను. వచ్చిన తర్వాత శుభ్రంగా ఎండలో పెట్టుకోండి. ఎండలో అంటే నెలకి ఒక 2 నుంచి 3 సార్లు పెట్టుకోండి. ఒక గంట 2 గంటలు మంచి ఎండలో ఒక గంట 2 గంటలు పెట్టుకుంటే సరిపోద్ది. శుభ్రంగా ఏ ఫ్రిడ్జ్లో కూడా పెట్టవసరం లేదు, బాగానే పెట్టుకోండి. ఒక డబ్బాలో పెట్టుకోండి. మీకు అవకాశం ఉంటే ప్లాస్టిక్, అవకాశం ఉంటే మీకు సీసా డబ్బాలో కానీ, లేదా ప్లాస్టిక్, లేదంటే ఇంకా ఆప్షన్గా ప్లాస్టిక్. సీసా మంచిదే, ప్లాస్టిక్ లేకపోతే జాడీ ఉంటే జాడీలో పెట్టుకోండి. మీకు ఎక్కువ కాలం ఉంటుంది. ఎక్కువ కాలం చాలా 6 నుంచి 8 నెలల నిల్వ ఉంటుంది. ఏం చేయాలి మీరు? కొంచెం పాడవుతుంది మీకు అలా అనిపిస్తే కనుక ఎండలో పెట్టుకోండి. అంటే నెలకి ఖచ్చితంగా 2 నుంచి 3 సార్లు పెట్టుకోండి హ్యాపీగా, మీకు సరిపోద్ది. ఇంక అంతకన్నా ఏం కావాలి చెప్పండి మనకి? హ్యాపీగా వాడుకోవచ్చు. రోజు ఇన్ని తీసుకోండి పువ్వులు శుభ్రంగా. ఈ పువ్వులను తీసుకోండి, శుభ్రంగా కడుక్కోండి. జస్ట్ 1 మినిట్ కూడా అవసరం లేదు, ఒక హాఫ్ మినిట్స్ కడిగేసుకోండి. కడిగేసుకుని అవి తినేయండి. అంటే ఎక్కువ కడిగితే దాంట్లో ఉన్న ప్రోటీన్లు అన్నీ పోతాయని చెప్తున్నాను నేను. ఎక్కువ బాగా కడగవసరం, లైట్గా కడిగేసి అవి తినండి న్యాచురల్గా. ఇప్పుడు ఎలా తింటున్నారు? ఇప్పుడు వాల్నట్స్ తింటున్నారు, నానబెడుతున్నారు. నానబెట్టి శుభ్రంగా ఎలా తింటున్నారు? అలాగే ఇది కూడా ఒక డ్రై ఫ్రూట్ అనమాట. అలాగా మీరు తినండి హ్యాపీగా, మీకు బాగుంటుంది. ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉంటే నన్ను అడగండి, నేను చెప్తాను. కామెంట్లో తెలియజేయండి. వచ్చిన వాళ్ళు మట్టుకు సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్, లైక్ అయితే చేయండి. వేణుగోపాల్ స్వామి గారు సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఓకే సార్, అయితే ఉంటాను సార్. అయితే బాయ్ ఫ్రెండ్స్, బాయ్.